ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
దివ్య స్వరూపులకి దివ్య ఆశీస్సులు తల్లి.
మనకి కార్తీక మాసం రాబోతుంది మరి కొద్ది రోజుల్లోనే.
అవును.
సాధారణంగా కార్తీక మాసం అనగానే మనం శ్రావణ మాసంలో ఏ రకంగా విశేషంగా పూజలు చేస్తారో, ఆశ్వయుజ మాసంలో ఏ రకంగా చేస్తారో, వీటన్నింటికి మించి కార్తీక మాసంలో ఎక్కువగా పూజలు ఆచరిస్తూ ఉంటారు. ముఖ్యంగా కార్తీక మాసం అనేసరికి దీపారాధనకి, దీపదానాలకి, ఎన్నో విశేషమైన వాటికి ఆ, ఇది చాలా విశేషంగా ఉంటుంది ఈ మాసం అంతా కూడా. చాలా మంది శివుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తారు, కానీ ఇది శివకేశవుల ఇద్దరిని ఆరాధించే మాసంగా కూడా చెప్తూ ఉంటారు. అసలు ఈ మాసం యొక్క గొప్పతనం ఏంటి, మనం ఆచరించాల్సిన విధానం ఏంటో వివరించండి.
మాసము కార్తీకము చాలా గొప్పది. మాసాలలో కెల్లా గొప్ప మాసము. దైవ ఆరాధనకు విశేషంగా ఎంచుకుని భగవంతుడు కూడా అనుగ్రహించే మాసం.
ఉమ్.
ఇందులో మొట్టమొదలు మన శివస్వామి గురించి మాట్లాడుకుందాం.
ఉమ్.
శివస్వామి భోలాశంకర్ చిన్న పిల్లవాడి మనస్తత్వంలాగా ఎవరు పిలిచినా పలుకుతాడు. రాక్షసులకి ఎక్కువగా పాపం ఆయన దర్శనాలు ఇవ్వడం,
<laughs> వరాలు ఇవ్వడం,
ఇరుకున పడిపోవడం, భస్మాసురుడు లాంటి వాళ్ళ కూడా మన చరిత్ర ఉన్నది.
అవునవును, ఉమ్.
అంటే భోలాశంకరుడు అని క్లారిటీ వచ్చేసింది మనకి.
వచ్చేసింది.
మరి దేవుడు అనేవాడికి ఎదుటివాడు దేవతలైనా రాక్షసులైనా వాళ్ళ మనస్సును చదవగలే శక్తి భగవంతుడికి ఉంటుంది కదా.
ఉమ్. అవును.
మరి ఆయనకి తెలిసినా మరి ఎందుకు వరం ఇచ్చారో అది మనకి అవగతం అవడం కొంచెం కష్టం.
ఉమ్. ఉమ్.
మొత్తానికి ఆ చరిత్ర, మోహిని, భస్మాసుర ఇవన్నీ కూడా మనం విన్నాము.
అవును.
అయితే ఈ స్వామి యొక్క విశేషమైనటువంటి కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి, కృతికా నక్షత్రం ఉండేటువంటి కలిసి ఉన్నటువంటి రోజు, ఆ పౌర్ణమి రోజు విశేషంగా స్వామివారి యొక్క కృప కలుగుతుందని ఎంతోమందికి కలిగిన వాళ్ళు చెప్పడం, ఆరాధించిన వాళ్ళు చెప్పడం జరిగింది.
ఉమ్. ఆ.
తర్వాత ఇక్కడ స్వామివారు మానస సరోవరంలో కూడా సిద్ధపురుషులు, యోగేశ్వరులు, దేవతా సమూహాలు, సప్త ఋషి మండలాలు, సప్త ఋషులు, చిరంజీవులు వీళ్ళందరూ కూడాను విశేషంగా ఎన్నో మార్లు మానస సరోవరంలో స్నానం ఆచరించి వారి యొక్క యోగ సిద్ధులై సంసిద్ధులై చేసాం స్వామివారి యొక్క కృప పొందినట్టుగా కూడా చరిత్ర చెప్తోంది.
ఓకే
మానస సరోవరంలో మా అదృష్టం కొద్దీ పూర్వజన్మ సుకృతం చేత మేము కార్తీక మాసం పౌర్ణమి రోజు ముందరే అక్కడ మేము ఉండడం జరిగింది. అందుకని కొంతమంది యోగీశ్వరులని, యోగ పుంగవులని, మాతృమూర్తిలను కూడా కలవడం, వారితో ఉండడం, ఒక మండలం రోజులు ఉన్నాం. అంటే నలభై ఆరు నలభై ఏడు రోజులు. మండలం అంటే అది ఇప్పుడు నలభైయే చేసేసారు. మండలం అంటే నలభై ఆరున్నర నలభై ఏడున్నర అసలు.
ఓకే ఓకే
ఇప్పుడు అది పోయింది, నలభైకి వచ్చింది. సరే, తర్వాత ఇంకెంతకు వస్తుందో తెలీదు.
మనకెంత అవకాశం ఉంటే అదే ఇంకా.
కానీ మరి వాడుకలో మనం సత్యాన్ని ఆచరించాలి కదా. మండలం అంటే చక్కగా శాస్త్రం చెప్పింది, పూర్వీకులు మరి అనుకరించింది నలభై ఆరున్నర నలభై ఏడున్నర.
మరి కానీ ఇప్పుడు అలా చేయట్లేదు, ఆ ఫలితం రావాల్సింది
నలభై వస్తుంది. కానీ ఏమిటంటే వీళ్ళకి తెలిసి తెలియక ఎవరు ఆచరించే వాళ్ళు చెప్పే విధానాల్లో మార్పు ఉండడం వల్ల వారు ఆ వక్రీకరణకు గురయ్యారు. సో మేము అప్పుడు మానస సరోవరంలో ప్రాణం ఉంటే ఉంటుంది, పోతే పోతుంది, శివార్పణం అనుకొని ఇంతవరకు మరి ఎంతమంది ఎన్నిసార్లు స్నానాలు చేశారో కష్టం చెప్పడం. అక్కడ ఒకసారి చెయ్యి ఇలా నీళ్ళల్లో ముంచి తీసేసరికి ఇది ఐసు లాగా మొద్దుబారిపోయి ఒక అరగంట దాకా మీకు ఇది నార్మల్ స్థితికి రాదు. చేతులు కానీ ఏవి పెడితే అవి. ఆ తర్వాత రాపిడి చేసి దాన్ని వేడి పుట్టించి అవేవో కార్యక్రమాలు చేసేవారు. అలాంటిది ఆ యొక్క మానస సరోవరంలో సరే యోగం కూడా చేసాం, ధ్యానం చేసాం, తపస్సు చేసాం.
ఎప్పుడు వెళ్ళారు మీరు? అంటే
ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్ ఆ టైంలో. అప్పుడు ఇంకా వసతులు లేవు.
ఓకే.
నేను ఇప్పటికి నాలుగు సార్లు వెళ్ళడం జరిగింది కాలినడకతో. ఏదో వీళ్ళందరూ అన్ని ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ ముందర వెళ్ళింది.
ఎయిటీ ఫైవ్ తర్వాతనేనా మిగతా
ఇంకా అది భయంకరమైనటువంటి యాత్ర.
పదకొండు నుంచి పదమూడు దారులు ఉన్నాయి మానస సరోవరానికి.
ఓకే. ఆ!
ఆ పదమూడు దారులు కూడా ఈ పంచధామాల నుంచి, తర్వాత మన నేపాల్, కాఠ్మండు ఇక్కడ నుండి, ఇంకోటి మిలిటరీ ఉండేటువంటి ప్రాంతాలు, కొన్ని మిలిటరీ వాళ్ళకి కొంచెం దూరంగా ఉంటుంది.
హ్మ్.
ఏదైనా ప్రాణాలకి తెగించే వెళ్ళాలి.
అవునవును.
గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు ఇండెమ్నిటీ బాండ్ కూడా తీసుకొని రాసుకొని వాళ్ళకి అన్ని డైలీ చెకప్స్ అవన్నీ ఉంటాయి.
తీసు హ్మ్.
సరే, మేము వెళ్ళినప్పుడు విశేషంగా ఏంటంటే శివస్వామి దర్శనము కావాలి, శివానుగ్రహం పొందాలి అనేటువంటి పట్టుదలతో మేము అక్కడ తపస్సు చేసుకోవడం, ఆ యొక్క నది స్నానాలు కూడా మరి ఎవరు సాహసించారు.
హ్మ్. హ్మ్.
ఇలా నీళ్లు చల్లుకోవడం ఎక్కువ, ఎవరన్నా పొరపాటున మునకేస్తే చాలా రేరెస్ట్ ఇది.
హ్మ్.
అక్కడ ఏంటంటే అంత చల్లగా ఉండేవి.
హ్మ్.
ఇప్పుడు ఏమన్నా కొంచెం ఏమన్నా పరిస్థితి మారితే మారిందేమో, కానీ చల్లదనం మాత్రం పోదు.
పోదు.
నేను అక్కడ నూట ఇరవై ఒక్క మార్లు, హండ్రెడ్ అండ్ ట్వంటీ సిక్స్ English, అన్ని మునకలు, అంత మునగడాలు, అన్నిసార్లు స్నానము చేయడము, నేను మునకేయడమే చాలా గొప్ప విషయం.
హ్మ్.
ఒకటి
అన్ అన్ని సార్లు ఎందుకని? మామూలుగా మూడు సార్లో, ఐదు సార్లో అంటారు గదా!
నాకా మూడు రెండు అని కాదు, నాకు కోరిక ఆ స్వామి వారిది అందులో స్నానం ఆచరించాలి, ఆ మునిగి అద్భుతాల్ని మనం అందులో ఏమిటంటే వనమూలికలతో కూడినటువంటి జలం, అది ప్రవాహం.
ఆ! ఆహా! హ్మ్. ఓకే. హ్మ్.
అక్కడ సుబ్రహ్మణ్య స్వామి అని ఒక మినిస్టర్ ఉండేవారు కదా, ఇప్పుడు కూడా ఉన్నారేమో.
హుహు.
ఆయన గారు ఎయిటీ సిక్స్ అనుకుంటాను, ఎయిటీ సెవెన్ ఒక పుస్తకం రాశారు మానస్ సరోవర్ ఎక్స్పీరియన్స్ సంబంధించి.
హుహు.
ఆయనకి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉండేవి.
ఓకే. ఓకే.
ఆయన ఒక్కసారే స్నానం చేశాడు పాపం. ఆ స్కిన్ డిజీజెస్ ఎప్పటి నుంచి ఎంతమంది డాక్టర్లకి వెళ్ళినా, ఆయన డబ్బున్నవాడే కాకుండా ఇన్ఫ్లుయెన్స్ కూడా తగ్గేలే.
హ్మ్. అదే.
ఇక్కడ రావడం ఒక్క స్నానంతో తగ్గిపోయిందని ఆ పుస్తకంలో చెప్పడం జరిగింది, అందుకోసం చెప్తున్నా.
హ్మ్. హుహుహుహు.
అంటే రోగములు, తర్వాత కొంతవరకు పాపములు ఇత్యాదివన్నీ కూడా సశేషంగా విశేషంగా అవి మనం వదిలించుకోవచ్చు, పోగొట్టుకోవచ్చు, ఆ స్వామివారి కృప విశేషంగా పొందొచ్చు.
హ్మ్.
నేను అన్నిసార్లు చేస్తే నాతో పాటు వేరే వాళ్ళు కూడా కొంతమంది ఫారినర్సు, కొంతమంది మన భారతీయులు కూడా ఉంటారు కదా యోగులు, వారు ఆశ్చర్యపోయారు.
హ్మ్.
ఇంత చల్లగా ఉంటే ఒక మునక రెండు, ఇదేంటి ఇంత లెక్క పెట్టేటటువంటి మాకు కూడా చెప్పారు మీరు అని చాలా ఆశ్చర్యపోయారు.
ఆ! హ్మ్. హ్మ్.
నాకు ఆ శివయ్య దృష్టితో నేను చేశాను, నేను చేస్తున్నానని ఆ భావం లేదు.
ఓకే.
వారి కృపతో, వారు అనుగ్రహంతో, వారి సదస్సు అది మానస సరోవరం, అది చాలా గొప్పది చరిత్ర.
హ్మ్. హ్మ్.
అందుకని నేను ధైర్యం చేత, భగవంతు అనుగ్రహం చేత చేయడం జరిగింది. తర్వాత పూజలు పునస్కారాలు, పౌర్ణమి రోజు కూడా అక్కడ టెంకాయలు కూడా పట్టుకెళ్ళడం జరిగింది
కార్తీక పౌర్ణమి రోజా?
అక్కడ.
ఆహా! హ్మ్.
తర్వాత తులసి, తర్వాత ఇక్కడ నుంచి పట్టుకెళ్ళాం మేము. ఆ టైం పట్టుకునే ప్లాన్ ప్రకారం ఉసిరి తీసుకెళ్ళడం.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
సరైతే దామోదర స్వామి వారి యొక్క చిత్రపటాన్ని కూడా ముందరేమో శివ స్వామికి చేశాం, తర్వాత ఈ ఈ కార్యక్రమం కూడా జరిపించుకొని తృప్తిగా చేయడం జరిగింది.
హ్మ్. ఓకే. విష్ణుమూర్తి. హ్మ్.
అది ఈ జీవితంలో విశేషము, మర్చిపోవడానికి కూడా అది మరపుకి అతీతము. అందుకని ఆ కృప ఇప్పటి వరకు ఉన్నది కాబట్టి ఆ స్వామి గురించి చెప్పడానికి, ఇతరులను కూడా అంత ఆనందింప చేయడానికి, వారు కూడా ఏమాత్రం వీలైన మానస సరోవర దర్శనం, సాక్షాత్ శివ నివాసం ఉండేటువంటి కైలాస పర్వతం, మౌంట్ కైలాష్, ఆ ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ ఇవన్నీ చేస్తూ ఉంటారు.
హ్మ్. అవును. అవును.
నేను కూడా చేశాను చాలా మార్లు.
హ్మ్.
అక్కడ అంత గొప్ప విశేషాన్ని కూడా ఈ కార్తీక మాస విశేషం ప్లాన్ చేసుకునే వాళ్ళు ఈ మాసం వచ్చే టైంలో వారు అక్కడ ఉండేటట్టుగా గనక ఉంటే ధన్యులవుతారు.
హ్మ్.
ఇంకా ఎంతో పుణ్యం పురుషార్థాలు వారు పొందగలుగుతారు. మానస సరోవరం యొక్క విశిష్టత, ప్రాచుర్యము, ప్రశిష్టత ఇవన్నీ చెప్పడం జరిగింది.
హ్మ్.
అంత పుణ్యం ఇక్కడ ఎక్కడ వాళ్ళు అక్కడ, భారతదేశంలో కానీ అమెరికాలో కానీ ఎక్కడైనా సరే ఎవరింట్లో వాళ్ళు కూడా చేసుకునే విధంగా ఏమిటంటే, మనస్సు పెట్టి హృదయంలో శివుడు తప్ప హితపరం బెరుగా అనేటువంటి నిర్ణయంతో ఇక్కడ కూడా మనం భక్తి భావం చేత భక్తాగ్రేశ్వరులు చేసుకునే విధంగా మనం ఈ యొక్క మాసంలో మొదట్లో ఇరవై ఒకటో తారీఖున మొదలవుతోంది.
అంతే. ఎవరింట్లో వాళ్ళు కూడా చేసుకోవచ్చా? ఆ! హ్మ్.
చాలా విశేషం. దీపావళి తర్వాతే అది రావడం జరుగుతుంది.
అవును.
దీపావళి గురించి కూడా నేను ఈ ఈ ఇదైన తర్వాత వాటి గురించి కూడా విశేషం చెప్తాను. ఇక్కడ శివస్వామి యొక్క కరుణ పొందడము చాలా తేలిక. ఇంకోటి, శివ స్వామి యొక్క పదంలో కూడా కొన్ని విశేషమైన అర్థాలు ఉన్నాయి. శివ, శివం అంటే దాంట్లో తిరగేస్తే మరి ఆ మాట నేను అనలేను, కానీ వశం వశం చేసుకునేటువంటి గొప్ప తాంత్రికమైనటువంటి భక్తి భావం ఉట్టిపడేటువంటి అర్థం వచ్చే రీతిగా, మరి వశం అంటే కూడా ఒకరిని ఆకర్షించడం, ఒకరిని వశపరుచుకోవడం అంటే భగవంతుణ్ణి వశం చేసుకోవడం గురించే ఇక్కడ మాట్లాడాలి, వేరే మామూలు భాష కాకుండా.
శవం. నేను అనేసా. హ్మ్. అవును. స్వార్థానికి. ఆ!
అందుకని ఈ స్వామిని మనం వశి చేసుకోవడం, వారిని ఈ హృదయ పీఠంలో ఆసనం వేసి కూర్చోబెట్టి నిత్యము కూడా వారి ఆరాధన చేయడానికి మనం సాయశక్తుల ఈ జీవితాంతం కూడా మరి వారి దయ కలగటట్టుగా మనం ప్రయత్నిద్దాం. ఇక్కడ తులసి మాత గురించి కూడా తులసి కళ్యాణం కూడా చేస్తూ ఉంటారు కార్తీక మాసంలో, దామోదర మాసంలో.
హ్మ్. అవును. అవును.
అయితే ఇక్కడ జలంధరుడు అనేటువంటి రాక్షస
హ్మ్.
స్వామివారు ఉండేవారు. చాలా గొప్ప శక్తి కలిగిన వాడు, దేవతలని అందరినీ ఇబ్బంది పెట్టేవాడు.
ఆ!
అయితే ఈ తులసి మాత యొక్క శక్తి భగవంతులకి ఆశ్చర్యపరిచేంత గొప్ప తపస్సు చేసుకుంటూ ఉండేది అమ్మ.
హ్మ్. ఓకే.
అయితే మన జలంధరుడు వారు ఆయన దృష్టి పడి ఆవిడ్ని బలవంతంగా పెళ్లి చేసుకొని ఇష్టం లేకపోయినా భర్త అయ్యాడు జలంధర స్వామి.
హ్మ్. హ్మ్.
అది కూడా ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ కొంచెం చెప్తే చాలామందికి తెలియదేమో అని ఆ విషయం కూడా చెప్పడం జరుగుతుంది.
అవునవును.
ఆ సమయంలో వారు ఈ పెళ్ళైన తర్వాత ఆయన గారు జలంధరుడు రాక్షస మహా మనిషి, అందరినీ ఇబ్బంది పెట్టడాలు, పాపాలు చేయడాలు మొదలుపెట్టాడు.
హ్మ్.
ఆ పాపాలు మితిమీరిపోయాయి. మరి స్వామివారు వీళ్ళందరూ గమనించి విష్ణుమూర్తి గారు వారు భగవంత్ స్వామి మరి ఈవిర్ని ఏదో రకంగా ప్రాతి మరి ఆవిడ్ని అప్పట్లో తల్లులు ఎంతో పవిత్రతగా ఉండే కాలం అది.
హ్మ్.
విష్ణుమూర్తి స్వామివారు రావడం, మరి ఎవరు ఇంటికి వచ్చినా కూడా వారు అతిథి అభ్యాగతులు చేసే ఇది ఉండేది.
హ్మ్.
స్వామివారికి కాళ్ళకి నీళ్లు తీసుకొని ఆ అమ్మ జలంధరుడు రూపంలో వస్తాడు స్వామి, విష్ణువుగా రాడు.
ఓహ్!
ఎందుకంటే మరి ఆయన చేసే కార్యక్రమం ప్లానింగ్ వేరే ఉంది. జలంధరుడికి బుద్ధి చెప్పాలి, జలంధరని ఏమన్నా సంహారం చేయాలి, శిక్ష వేయాలి అంటే ఇక్కడ ఈ తల్లిని ఇబ్బంది పెడితే తప్ప ఆ కార్యక్రమాలు కావు.
హ్మ్.
కాబట్టి ఆయన రావడం, ఆ తల్లి వంగి నీళ్లు ఆ పాదాల మీద పోస్తుంది.
హ్మ్.
అంటే కాళ్ళు కడగడం, కాళ్ళకి నీళ్ళు ఇవ్వడం ఇప్పటికి కూడా మన ఊళ్ళల్లో ఆచారం ఉన్నది.
చూస్తుంటాం. హ్మ్.
ఆ స్వామివారు ఆ నీరు పోయంగానే ఆవిడ పతివ్రత శిరోమణి కదా, ఆ శక్తి చాలా గొప్పది.
హ్మ్.
విష్ణు యొక్క పాదాలు అయిపోతాయి.
హ్మ్.
జలంధరుడు వేషంలో ఉండే విష్ణువు ఆయన పాదాలు అంతా మారిపోయి సాక్షాత్ విష్ణువు అయిపో వచ్చేస్తుంది.
విష్ణువు విష్ణు రూపం దాల్చుతాడా? ఆహా!
ఆవిడ వెనక్కి ఒక రెండు అడుగులు వెనక్కి తిరిగి ఆ పొరపాటు తెలుసుకొని మోసపోయింది కదా తల్లి, ఆవిడ తట్టుకోలేక ఆవిడ ఆవిడ ఇది చేసుకుంది, భస్మం అయిపోతుంది
హ్మ్. హ్మ్. ఆ!
ఆవిడ. ఆ అందులోంచే తులసి మొక్క, మందారము ఇలాంటివి కూడా జనించినట్టుగా మనకి వివరం ఉన్నది. ఆ తర్వాతే అక్కడ గండకీ నది సృష్టి కూడా మనకు ఇందులోనే, ఈ తల్లి స్టోరీలోనే, ఈ కథలోనే అది కూడా చేర్చబడింది, చెప్పబడింది.
ఓకే. హ్మ్. వస్తుంది.
ఆ యొక్క గండకీ నది అది కూడా నా అదృష్టం కొద్దీ ఆ గండకీ నది కూడా వెళ్ళడం జరిగింది.
ఓకే.
నేపాల్, చైనా, ఇండియా బార్డర్స్లో ఈ మూడు కలిసిన బార్డర్స్లో ఉంటుంది.
హ్మ్.
రెండు గండకీ నదులు ఉన్నాయి. బయటికి అందరూ దర్శించుకునేటువంటిది ఒకటి. ఇప్పుడు ఇంకా లోతుగా వెళ్ళాలంటే ఒక ఆరేడు మైళ్ళు వెళ్ళాలి ఇన్సైడ్, లోపలికి వెళ్ళాలి.
ఆ! లోపలికి.
అది మీకు ఈ ప్రాంతంలా ఎడారి ప్రాంతంలా ఉంటుంది.
అవును.
కాలు తీసి కాలు వేయలేరు, మోకాళ్ళ వరకు కూడా కొన్ని చోట్ల మట్టి. మీరు చాలా కష్టపడాలి, ఒక రెండు మూడు నాలుగు రోజులు పడుతుంది.
ఓకే.
ఎవరు అందరూ వెళ్ళరు, వెళ్ళిన వాళ్ళు అటే వస్తే ఏమన్నా మిగిలితాయి, ఎందుకంటే ఎవరు అంత సాహసాలు చెయ్యరు.
హ్మ్. హ్మ్.
అక్కడ చైనీలు, నేపాలీలు వాళ్ళంతా కూడాను రెడీగా అక్కడక్కడ దాక్కొని ఉంటారు. వీళ్ళు వెళ్ళిన వాళ్ళు శాలిగ్రామాలు తెస్తూ ఉంటే అవన్నీ లాక్కుంటారు.
హుహుహు.
లాక్కొని ఒకటో రెండో ఇస్తారు, చిన్నపిల్లలకి బిస్కెట్ ఇచ్చినట్టు, పోండి అంటారు.
<chuckles>
ప్రాణాన్ని మీద తీపున్న వాళ్ళు ఇచ్చేసేసి గమ్మున వచ్చేస్తూ ఉంటారు. ఆ వెళ్ళేవాళ్ళు రెగ్యులర్గా వెళ్ళరు తల్లి.
హ్మ్. హ్మ్.
ఏ సంవత్సరానికో, ఏ రెండేళ్లకో, మూడేళ్లకో ఎవరో ప్రాణానికి తెగించి ఆ శాలిగ్రామాన్ని స్వయంగా తెచ్చుకుందాం, ఆ గండకీ నదిని చూద్దాం, తరిద్దాం.
హ్మ్. హ్మ్.
సృష్టి ఆదిందు కృతయుగంలో ఆ గండకీ నది యొక్క గొప్పతనం. మరి గజేంద్ర మోక్షం జరిగింది అక్కడే.
ఓకే. ఓకే.
ఆ అప్పుడు విష్ణువు వచ్చి ఆ సుదర్శన చక్రంతో ఆ యొక్క మొసలిని సంహరించి గజేంద్రుని కాపాడినటువంటిది గండకీ నది.
హుహుహు. హ్మ్. ఓకే.
ఆ గండకీ నదిలో విష్ణు చక్రం మునగి ఆ శిరశ్ఛేదన చేసినందుకు గాను అక్కడ ఈ శాలిగ్రామాలు కొండలు కొండలుగా పుట్టుక అప్పుడు మొదలైందని వివరణ ఉన్నది.
హ్మ్. జరిగింది. ఓకే. ఓకే.
అంతకుముందు లేదు.
లేదు.
అక్కడ మహానందిలో నీళ్ళు ఎంత స్పష్టంగా ఉంటాయో గుండు సూది కూడా కనపడుతుంది.
హ్మ్. కనబడుతుంది.
ఆ మాదిరిగా మీకు కింద వస్తువులన్నీ కూడాను చాలా క్లియర్గా కనపడతాయి.
హ్మ్.
అక్కడ కూడా నేను స్నానం ఆచరించడం జరిగింది. ఇన్ని ఒక బ్యాగ్లో చాలా తె తెచ్చుకోవడం జరిగింది.
సాలగ్రామం.
కానీ ఇంక మరి వాళ్ళు ఉన్నారు కదా, చైనీలు, నేపాలీలు, వాళ్ళు అప్పటిదాకా బాగుంటారు, ఎక్కడున్నారో మనకు తెలియదు.
హ్మ్. తీసేసుకుని. <chuckles>
అక్కడ వెళ్ళేది వెళ్ళిన వాళ్ళు, వచ్చేది వచ్చిన వాళ్ళు, మధ్యలో ఏమీ ఉండవు. గెస్ట్ హౌజులు ఇలాంటివి ఏమి ఉండవు, చెట్లు చేమలు కూడా ఉండవు పాపం, రుద్రభూమిలాగా ఉంటుంది అంతే.
ఆ! హుహుహు. హ్మ్.
ఎక్కడన్నా పొరపాటున ఆ మూల ఈ మూల కొంచెం ఇంటీరియర్లో ఉంటే ఉంటుంది.
హుహుహు.
అప్పుడు మేము ఇవ్వడం జరిగింది. మిగతా కూడా తెచ్చిన మిగతా గుళ్ళల్లో కొంతమంది పీఠాధిపతులకి వాళ్ళకి కూడా నేను ఇచ్చాను శాలిగ్రామాలు, కొన్ని నా దగ్గర ఉన్నాయి.
ఓకే. హుహు.
సో ఆ శాలిగ్రామాలు అలా దానికి ముందర తులసి తల్లి యొక్క చరిత్ర ఇలా ఈ రెండు ఉన్నాయనేటువంటి విశేషమైనటువంటి వివరణ మన ఈ idream ద్వారా iDream ప్రేక్షకులకి అందిద్దామనే సదుద్దేశంతో భగవత్ యొక్క కృపతో ఈ చరిత్ర కొంత చెప్పడం జరిగిందనమాట.
హ్మ్.
అందుకని అక్కడ దామోదరుడి యొక్క విశేషంగా పూజ చేయొచ్చు.
హ్మ్.
ఏ ఇక్కడ కూడా ఎవరి ఇంట్లో వాళ్ళు చేయొచ్చు. కొంతమంది తోటల్లో, తర్వాత తులసి వనాల్లో, ఉసిరికా వనంలో కూడా చేస్తూ ఉంటారు, తీసుకెళ్ళి పెడతారు, పెడతారు కూడా.
అవును. చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ సాలగ్రామాలు కూడా ఈ మాసంలో దానం చేస్తూ ఉంటారు కదా! సాలగ్రామ దానం.
ఈ మూడు పెట్టి ఆ కళ్యాణం సంబంధించిన మంత్రాలు ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. అవును.
తులసి మొక్క, ఉసిరి మొక్క కూడా పెట్టి, ఈ శాలిగ్రామం పెట్టి, తర్వాత దామోదర స్వామి యొక్క ఫోటో కూడా వారు పెట్టి పూజ ఆదులు, మళ్ళీ నైవేద్యాలు, అందరికి వితరణ అన్నీ చేసి పుణ్యము పురుషార్థాన్ని అందరికీ పంచిపెట్టి వారు కూడా పొందుతారనేటువంటిది మన ఈ యొక్క విశేషమైనటువంటి కార్తీక మాసంలో మరి ఈ కృప స్వాముల యొక్క, ఇరు స్వాముల యొక్క అంటే విష్ణువు శివుడు యొక్క మనం విశేషంగా పొందేటువంటి అదృష్టవంతులం మనం చేసుకుంటే, తర్వాత అయ్యప్ప స్వామి దీక్షలు కూడా కార్తీక మాసంలోనే మొదలవుతాయి.
ఆ! ఫోటో పెట్టి. హ్మ్. హ్మ్. ప్రారంభమవుతాయి.
చాలామందికి తెలుసు దీక్షలు.
అవును.
కొంతమంది నలభై ఏళ్ల నుంచి కూడా వెళ్ళే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ప్రతి సంవత్సరం గురుస్వాములు కూడా ఉంటారు.
అవును.
అయితే ఇక్కడ ఈ కార్తీక మాసంలోనే నాగుల చవితి, నాగుల పంచమి కూడా వస్తుంది.
పంచమి. అవును.
అది కూడా గొప్ప విశేషం.
హ్మ్.
ఆ దేవతా మూర్తుల యొక్క సేవ, భక్తి ప్రపత్తులతో కోరిన కోరికలు తీరుస్తారు. ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క పూజలు కూడా ఈ యొక్క నాగుల చవితి రోజు కొంతమంది విశేషంగా తమిళనాడులో కూడా బాగా చేస్తారు.
ఈ మాసం. హ్మ్.
మనకి వారికి ఒక పన్నెండున్నర పదమూడు రోజులు కొన్ని కొన్ని విషయాల్లో తేడాలు ఉన్నాయి.
అంటే పౌర్ణమి.
అలాగే పంజాబ్లో కూడా మనకి సంవత్సరీకాలం న్యూ ఇయర్స్ తేడాలు వస్తాయి.
మన తెలుగు సంవత్సరీకం ప్రపంచం అంతా కుదరదు, తెలుగు వాళ్ళకే ముఖ్యం.
ఓకే. కుదరదు. ఉమ్.
తమిళులకు కూడా ఒక పన్నెండున్నర పదమూడు రోజులు, ఒక్కోసారి తొమ్మిది రోజులు కూడా తేడా వస్తుంది.
ఉమ్.
పంజాబ్ వాళ్ళకు కూడా తేడా ఉంది. అలా కొన్ని గుజరాతీ వాళ్ళది కూడా తేడా ఉంది.
ఆ.
కొన్ని సరే ఏ తేడా ఉన్నా కార్తీక మాసంలో విశేషం ఇది. మనం ఫలితాన్ని పొందే విధిగా మనం చేసుకొని మనం ధన్యులు కావాలని. తర్వాత నాగుల చవితి కూడా విశేషమైనటువంటి ఆ మన సర్పము అనేటువంటిది యోగ మార్గంలో ఈ షట్చక్రాల్లో కింద భాగంలో మూలాధార చక్రం కూడా సర్పాకారంలోనే ఉంటుంది.
ఉమ్. ఆ.
అది ఎలా అయితే వీళ్ళు యోగం చేస్తూ ఉంటారో ఆ విధంగా పైకి అది ప్రయాణం చేస్తూ సహస్రానికి చేరుతుంది యోగ మార్గం.
ఉమ్.
అది కూడా సర్పం అనేటువంటి దానికి అంత గొప్పది అని చెప్పడం కోసం చెప్పడం.
చెప్పు.
దేవతలు కూడా మరి ఖాండవ వనం కూడా అర్జునుడు కృష్ణుడు కూడా గతంలో ఈ సర్ప సంహారం కూడా ఒకానొక కారణం చేత చేయడం జరిగింది. సర్పాలు దేవుళ్ళతో సమానమే.
ఉమ్.
ప్రతిదీ పిపీలకాది బ్రహ్మ పర్యంతం కూడాను ప్రతి వస్తువులో ఆ దివ్య శక్తి శివయ్య, ఆ దివ్యమైనటువంటి విష్ణు స్వామివారు, ఆదిపరాశక్తి తల్లి ఉంటారు. వారు మరి ఈ యొక్క సర్వ లోకాల్ని శాసిస్తూ అందరికీ సుఖ సంతోషాలు ప్రసాదిస్తూ వారు ఎవరికి ఇష్టం వచ్చిన అవతారాల్లో వాళ్ళకి అనుగ్రహిస్తూ విశేషమైనటువంటి దివ్య శక్తి పరంపరలుగా మిగిలినటువంటి ఆ ఎంతో తేజోపుణ్యమైనటువంటి చరిత్ర.
ఉమ్.
అందుకని అందరూ ధన్యులు గండి. అన్నీ ఈ పండగల్ని వారు విజయం పొందడానికి అనుకూలంగా, తర్వాత భక్తి పారవశ్యంలో మునిగి తేలియడానికి వీలుగా, కోరికలు తీరడానికి వీలుగా రకరకాల కోరికలు కూడా ఈ స్వామి తీరుస్తారు, తండ్రి తీరుస్తారు.
అవును.
కొంతమంది కుంకుమార్చనలు కూడా చేస్తూ ఉంటారు.
ఉమ్.
సో అది కూడా ఎంతో విశేషము. ఆ కుంకుమలు ధరిస్తూ ఉంటారు, అది కూడా మంచిది. ఎందుకంటే శక్తితో కూడినటువంటి కుంకుమ అయిపోతుంది.
ఉమ్.
అంతకుముందు మామూలు కుంకుమ, అలాగే ఇది కూడా విభూతి కూడా స్వామివారికి మరి అభిషేకాలు, రుద్ర అభిషేకాలు, నమ్మకం చమకంతో స్వామివారిని పూజించుకోవడాలు, సరే పంచధారలతో కూడా చేయడాలు శివస్వామికి.
మామూలు కుంకుమ. ఉమ్. ఉమ్. హా.
ఆ విభూతిని మనం ధరించడానికి అదృష్టం చేత అది కూడా ఉంది. స్వామివారిది విభూతిలో కూడా ఎంతో శక్తి కలిగి ఉన్నది. తర్వాత ఇక్కడ ఇంకా విశేషం ఏమిటంటే శివస్వామిని ఎవరైతే మనస వాచ ప్రార్థన చేస్తూ అభిషేకాలు చేసేటప్పుడు ఒక విశేషమైన వారు దేంతో పంచామృతాలతో చేసినా, జలంతో చేసినా, మానస సరోవరంలోంచి తీసుకొచ్చిన ఆ యొక్క నీరుతో చేసిన ఏంటంటే అందులో శక్తి ప్రజ్వలిస్తూ ప్రవహిస్తూ ఉంటుంది శివుడి ఆకారంలో ఉండే శివలింగంలో.
హ్మ్. నీటితో సాలగ్రామం. హ్మ్. హ్మ్. ఆ!
అదేమిటంటే ఆ ధార పోసేటప్పుడు ఎడం చేత్తో తీసుకొని కుడి చేత్తో ఇలా పెట్టి ఈ మధ్యలో పోస్తూ కంటిన్యూగా శివ అర్చన చేయగలగాలి.
హ్మ్.
అంటే శివారాధకులు వారు అభిషేకము ఈ విధంగా చేయగలగాలి.
అంటే డైరెక్ట్ పాత్రతో వేయకుండా హ్మ్.
ఒకటే ఇలా పోసేసి ఇలా పని అయిపోయిందని ముంచేసి పోయడాలు కాకుండా ఆ యొక్క నామాలతో చదువుతూ ఆ ఈ మధ్యలోంచి పోస్తే ఈ గుండా ఆ యొక్క శివ
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఆకారంలో అది పడిన తర్వాత అప్పుడు శివుడి యొక్క శక్తి కలిగిన ఆ శక్తి ఈ నీటి ద్వారా, ఈ కంటిన్యూషన్ ద్వారా ఆ స్వామివారి శక్తి మీకు తిరిగి ఈ శరీరానికి కలుగుతుంది.
హ్మ్.
అది అక్కడ విచిత్రం అన్నమాట.
ఓకే. ఓకే.
అప్పుడు మీరు శక్తివంతులు అవుతారు.
హ్మ్.
మీరే శివస్వామి అంత శక్తి పొందడానికి కూడా వీలుంటుంది. శుద్ధతతో మీ యొక్క మంచి హృదయ సమర్పణ భావంతో గనక చేస్తే మీరు శివస్వరూపము, శివశక్తి స్వరూపముగా మీరు మిగులుతారు, పొందుతారు.
చేస్తా. హ్మ్. హ్మ్.
ఈ ఈ ఇది ఇది ఒక చిన్న టెక్నిక్ కూడా మనం ఈ ధార పోసే విధాన్ని మనం కనుక గ్రహించి చేయడం వల్ల దీనికి ఉపమానం కూడా చెప్పచ్చు.
టెక్నిక్. హ్మ్. ఆ!
ఇప్పుడు మామూలుగా పారే నీళ్లు ఉంటాయి మన సిటీలో, చాలా వరకు వర్షం నీళ్ళని కొన్ని చోట్ల స్టాగ్నెట్ అయిపోయి రకరకాలుగా ఉంటాయి.
అవును.
ఆ పారే నీళ్ళల్లో వర్షాకాలం కానీ మామూలుగా కానీ నీరు పారుతూ ఉన్నప్పుడు అక్కడ రెండు కరెంటు తీగలు పెట్టండి.
హ్మ్.
కరెంటు వైర్స్ ఉంటాయి కదా, విద్యుత్ సప్లై చేసేటువంటిది.
హ్మ్.
ఆ రెండు ప్లస్ మైనస్లు పెట్టినప్పుడు ఆ నీరు ఎంతవరకు వెళితే ఆ ఎంతవరకు వెళ్ళే నీళ్ళను ఎవరన్నా పొరపాటున తాకితే ఏం జరుగుతుంది?
హ్మ్.
షాక్ కొడుతుంది. అంటే ఈ కరెంట్ అలా పాస్ అవుతుందని ఇక్కడ అర్థం అవుతుందిగా.
పాస్ అవుతుంది. అవును. అవును.
ఈ విధంగానే ఈ వైర్లలో ఉండే శక్తి, విద్యుత్ ప్రవాహము ఏ విధంగా మనుషులకి ఆ తగిలితే ఇబ్బంది కలుగుతుందో, ఆ దివ్య శక్తి స్వరూపమైనటువంటి శివస్వామి యొక్క పుంఖాలు పుంఖాలుగా వారు వెదజల్లి ప్రవహింపజేసేటువంటి ఆ శక్తి మీకు మంచి శక్తి అన్నమాట.
హ్మ్.
ఆ దివ్య శక్తి మీరు పొందుతారు. ఇలా పోయడం వల్ల కంటిన్యూ అవ్వాలి, అప్పుడే కదా కనెక్ట్ అయ్యేది, లేకపోతే కనెక్ట్ కాదు.
హ్మ్. అవునవును. హ్మ్.
అంటే మీకు ఉపమానం చెప్పా, అలా ఎంత సత్యమో విద్యుత్ శక్తి మనం ప్రవహించితే తగులుతుందో, ఇక్కడ కూడా ఆ యొక్క విశేషమైన స్వామివారి యొక్క శక్తి, అనంత శక్తి మీకు స్వీకరించే ఈ అభిషేక అర్థమే అది.
ఉపమానం. ప్రవహించడం. హ్మ్. ఓకే. ఓకే.
అభిషేకం మామూలుగా అందరూ చేసేసేసి
అంటే ఏ ద్రవ్యంతో అభిషేకం చేసినా ఈ విధానమే ఆచరించొచ్చా?
నీరు ఎక్కువగా పాలు, పంచధార ఇవన్నీ ఉన్నాయి కదా, పంచామృతాలు రకరకాలుగా చేస్తాం.
ఆ! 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 పంచామృతాలు. హ్మ్. ఆ! అవును.
ఏది చేసినా కంటిన్యూటీ అవసరం.
హ్మ్. ఓకే. ఓకే.
ముద్దలు ముద్దలుగా పెట్టకుండా కొంచెం కంటిన్యూగా కలిగినప్పుడు మీకు ఆ
హ్మ్. ఓ హ్మ్.
రివర్స్లో ఆ శక్తి వస్తుంది. ఇది నేను అనుభవించా, ఎంతోమంది నా శిష్యులు అనుభవించారు.
హ్మ్. ఓకే.
ఏది అభిషేకం చేసి కొన్ని ఇలాంటివి ఆ యొక్క కృప ఎలా తొందరగా పొందాలనేటువంటిది మనం తెలుసుకోవాలి.
అభిషేకం. హ్మ్.
ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి. కార్తీక మాసం మొత్తం కూడా మీకు ఎంతో విశేషమైనటువంటి శక్తి సంపాదించుకోగలుగుతారు. స్వామివారి అనుగ్రహంకి పాత్రత కూడా మీరు పొందగలుగుతారు.
హ్మ్.
సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని కార్తీక మాస విశేష ఫలాన్ని మీరందరూ పొందాలని నా యొక్క దివ్యాశీస్సులు.
ధన్యవాదాలండి.